అందరికి నమస్తే. VTV Voice Varadhi Political ఛానల్కి స్వాగతం. మనతో ప్రొడ్యూసర్ అలాగే రాజకీయ విశ్లేషకులు అయినటువంటి natti kumar గారు ఉన్నారు. నమస్తే సార్. సో జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అలాగే వీణా ఇష్యూలో చూసుకున్నట్లయితే అండ్ రీసెంట్గానే ఈరోజు పొద్దున్న అసెంబ్లీ నుంచి కూడా వీడియో కాల్ చేసిన ఆ ఫుటేజ్ అనేది రిలీజ్ అయింది. అసలు వీరిద్దరి ఇష్యూ గురించి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి చాలా వార్తలు అయితే వస్తున్నాయి. అంటే ఈ ఇష్యూ బయటకు రాకముందు 1 వీక్ ముందు పవన్ కళ్యాణ్ గారు ఒక నోట్ అనేది రిలీజ్ చేశారు. అంటే వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశిస్తూ జాగ్రత్తగా ఉండండి అండ్ అంటే ప్రతిపక్షాలు మనల్ని టార్గెట్ చేసే అన్నట్లు ఒకటి నోట్ రిలీజ్ చేశారు. సో అంటే ఈ విషయం ముందే తెలుసు పవన్ కళ్యాణ్కి అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. సో అందుకని హెచ్చరించారని కూడా అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు అసలు ఈ ఇష్యూ గురించి?
నేను ఒక మాట అంటానమ్మా, ఒక ఆడపిల్ల తప్పు చేస్తేను, ఒక మగవాడు తప్పు చేస్తేను, ఇప్పుడు ఇద్దరు కలిసి కమిట్మెంట్ అయ్యి ఇద్దరు కలిసి తప్పు చేస్తే పార్టీ ఏం చేస్తుంది, మధ్యవర్తులు ఏం చేస్తారు, తల్లిదండ్రులు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు ఒక పెళ్ళైన పిల్ల, 3 సంవత్సరాలు ఉన్న పిల్ల, 3 సంవత్సరాలు ఉన్నాడు, భర్త ఉన్నాడు, ఒక ఆమె ఈయన టార్గెట్ చేసిందా, ఈ ఎమ్మెల్యే ఆమె టార్గెట్ చేశారా అనేది పక్కన పెడితే, మన చట్టం రాజ్యాంగబద్ధం, మన హిందూ సాంప్రదాయం అంటే ఒక తాళి కట్టిన భర్త, ఒక భర్త ఉంటుండగా ఇంకొక మీద I love you చెప్పడం కరెక్టా? ఒక ఆడపిల్లగా నువ్వు నాకు చెప్పు. మరి హిందూ సాంప్రదాయం ప్రకారం ఒకరితో తాళి కట్టించుకొని అక్కడ డైవర్స్ కాకుండా ఇంకొకళ్ళు మనం చూడడం కరెక్టా? ఒకవేళ మగవాడు అవసరం అమ్మా, మగవాడు 100 మందిని ట్రై చేయలేని చూస్తాడు. చూసేటప్పుడు ఆడదానిగా నీకేమైంది తల్లి, నీ నిబద్ధత ఏమైంది, తాళి కట్టించుకున్నానని ఏమైంది? నువ్వు ఒక గవర్నమెంట్, నువ్వు 10 మందికి చెప్పేదే అని నువ్వు గ్రామ పంచాయతీలో జాబ్ చేస్తున్నావే, ఒక 3 సంవత్సరాల పిల్లడున్నాడే, మరి మనకంటూ చట్టాలు ఉన్నాయే, మనకంటూ న్యాయాలు ఉన్నాయే, ఈరోజు పోలీస్ స్టేషన్లు ఉన్నాయే. అంటే ఒక ఉన్నవాడిని మీరు బేలప చేసుకున్నారు, ఇంకో ఎక్కువగా ఉన్నవాడు దొరికాడు కాబట్టి ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి ఆ ఎమ్మెల్యేని కూడా మీరు వల వేశారని నేను అనుకుంటా, ఆయన వల వేశారని మీరు చెప్తున్నారు. ఇద్దరు కలిసి కమిట్మెంట్ అయ్యి మన సాక్షాత్తు చట్టాలు చేసే ఒక అసెంబ్లీని నరకం చూపించారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఆయన తప్పు చేస్తే, ఒక గవర్నమెంట్ జాబులో ఉండి ఒక పిల్లకు తల్లివై ఉండి ఒక భర్తకు విడాకులు ఇవ్వకుండా నువ్వు ఈ విధంగా చేయడం అనేది సభ్య సమాజానికి సిగ్గుచేటమ్మా.
ఆడపిల్లలు తలెత్తుకొని తిరగలేకపోతున్నారు. ఆడపిల్లలందరూ ఇలాంటి వాళ్ళేనా అన్న పరిస్థితికి వస్తుంది. మగవాడు ఇలాంటి వాడు కాబట్టే ఆడపిల్లలకి ఎక్కువ చట్టాలు ఇచ్చారు, ఎక్కువ సెక్యూరిటీ ఇచ్చారు. ఆడపిల్లలకి ప్రతి దాంట్లో కూడా సెక్యూరిటీ ఉండటానికి ఆడపిల్లలకి ఒక బాధ్యత, సెక్యూరిటీ ఇచ్చారు. మగవాడు తప్పు చేస్తున్నాడు, మగవాడు ఒక క్షణ ఆవేశంలో ఒక రేప్ చేయొచ్చు, లేకపోతే ఇంకొకటి చేయొచ్చు, బలాత్కారం చేయొచ్చు. నీకు నువ్వు కమిట్ అయ్యి నన్ను అన్యాయం జరిగింది, నన్ను పెళ్లి చేసుకోలేదు, నన్ను వదిలేశాడు అని అంటే ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పాలి? పవన్ కళ్యాణ్ గారంటే గౌరవం, జగన్మోహన్ రెడ్డి గారంటే గౌరవం, భర్త అంటే గౌరవం లేదా తల్లి నీకు? నీ కూతురు అంటే గౌరవం లేదా?
కొడుకు.
కొడుకా కూతురు, ఏ కొడుకైనా కూతురైనా నీకు ఒక బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ మీద గౌరవం లేదా? నీకు రాజ్యాంగం మీద గౌరవం లేదా? చట్టం మీద గౌరవం లేదా? న్యాయం మీద గౌరవం లేదా? మన రాజ్యాంగం, మన హిందూ సంస్కృతి ఏముంది? మన సనాతన ధర్మం ఏం చెప్తుంది? ఆడదాయి తాళి కట్టించుకుంటే మన చట్టాలు ఏం చెప్తున్నాయి? ఓకే, నీకు ఎఫెక్షన్ వచ్చిందా, ఆయన ఎమ్మెల్యే గారికి ఎఫెక్షన్ వచ్చిందా అనేది ఇది మన అంటే ఇది రోజు రోజుకి ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సభ్య సమాజంలో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే ఆ రాజకీయ నాయకుడు అంటాడు, నీ పార్టీలోనే ఇలాంటి వాడు ఉన్నాడు అంటాడు, నా పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మీ పార్టీలు మీ పార్టీలు కొట్టుకొని ఆడపిల్లని రోడ్డు మీదకి లాగుతున్నారు, మీ పార్టీలు మీ పార్టీలు కొట్టుకొని ఇక్కడ మొత్తం టోటల్గా అసెంబ్లీ రోడ్డు మీదకి లాగుతున్నారు. ఒక్క చట్టానికి లోబడి ఏ రాజకీయ నాయకుడైనా ఒకరు తప్పు చేస్తే వాళ్ళకి కరెక్ట్గా నియమ నిబంధనల ప్రకారం, మీ రాజకీయ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రేరేపిత కేసులు పెడుతున్న ఈరోజు రాజకీయ ప్రత్యేక సెల్ ఎలాగైతే పెట్టారో, ప్రత్యేక న్యాయస్థానాలు ఎలాగైతే పెట్టారో, ఒక పొలిటికల్ లీడర్ లేకపోతే ఒక అమ్మాయో అబ్బాయి ఇలాంటి గొడవలు జరిగితే మన రాజ్యాంగాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని నమ్మాలి అంటే ఆ ఉన్న గవర్నమెంటు చాలా సీరియస్గా యాక్ట్ చేయాలి. ఇప్పుడున్న మనిషి హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు, is a lady home minister. ఆమె కూడా అర్థం చేసుకోవాలి, ఆమె తప్ప ఆయన తప్ప, అందరూ మగవాళ్ళు తప్పే కాదు, ఆడవాళ్ళు తప్పు కాదు. ఇక్కడ తప్పు చూస్తుంటే ఇద్దరిది కనపడుతుంది. ఎవరు చాలా మంచివాళ్ళు, చాలా కరెక్ట్గా ఉన్నవాళ్ళు కాదు. ఈ దేశానికి వీళ్ళిద్దరి వల్ల ఏం ఉపయోగం ఉంటుందని నేను అనుకోను, ఈ రాష్ట్రానికి ఏం ఉపయోగం ఉంటుందని నేను అనుకోను. వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యేగా ఈయనకి ఎందుకు గెలిపించారండి? నీవు నీ జిల్లాకి ప్రజలకి సర్వీస్ చెయ్యు, ప్రజల కోసం వర్క్ చెయ్యు, ప్రజల కోసం పని చెయ్యు. నువ్వు అసెంబ్లీలో ప్రజల కోసం మాట్లాడు, నీ రైల్వే కోడూరు ప్రజల కోసం, బాగు కోసం, ఓక్ కోసం, కష్టాల కోసం, బాధల కోసం మాట్లాడు, నువ్వు డెవలప్ అవ్వు. మా రాష్ట్రాన్ని డెవలప్ చెయ్యని నీకు రాస్తే నాకు 11th అవర్లో అయిపోతుంది, నాకు గంట అవర్లో అయిపోతుంది, ప్లీజ్ వెయిట్, ప్లీజ్ వెయిట్ అంటే నిన్ను అసెంబ్లీలోకి ఇది పంపించారా నాయన? ఈ దౌర్భాగ్య స్థితి చూడటానికా నీ నియోజకవర్గం మనుషులు పంపించారు నిన్ను?
అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా తల దించుకోవాలి. అంటే అసెంబ్లీలోకి స్పీకర్ గారు దయచేసి not allowed his phones.
phones.
అంటే ఇంతకు ముందు కూడా ఒక ఫోన్లు జరిగాయి, కొన్ని కొన్ని అసెంబ్లీల్లో ఒక బ్లూ ఫిల్మ్స్ చూడటం జరిగింది, అలాగే వేరే దేశాల్లో కూడా జరిగాయి. Not allowed his phone. మీకు పని అప్పచెప్పింది, మీకు సర్వీస్ ఇచ్చింది, మీకు ఓటేసి గెలిపించింది, మిమ్మల్ని అసెంబ్లీకి వచ్చే చట్టాలు చేయమంది మా కోసం, మా ప్రజల కోసం. మేము కట్టిన ట్యాక్సీలు రూపంలో మీరు జీతాలు తీసుకుంటున్నారు. మా కోసం మీకు ఏదైతే ఓటేసామో, మేము ఏదైతే గవర్నమెంట్ ట్యాక్స్లు కడుతున్నామో, మా కోసం మీరు చట్టాలు చేయండి, మా కోసం మీరు ఏం తగ్గించగలుగుతారు, మా కోసం ఈ దేశాన్ని ఏమి రక్షించగలుగుతారు, మా కోసం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదం చేయగలుగుతారు, మీకు ఓటేసిన ఆ ప్రజలకి మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పారే తప్ప మిమ్మల్ని ఓటేసి గెలిపించి హాయిగా కూర్చొని పడుకోమని చెప్పలేదు. అసెంబ్లీలో మిమ్మల్ని నిద్రపోమని చెప్పలేదు. అసెంబ్లీలో మిమ్మల్ని వచ్చి నాకు 11th అవర్లో అవుతుంది, 6th అవర్లో అవుతుంది అని చెప్పేసి మీరు లవ్ అఫేర్ చేసుకోవడానికి అసెంబ్లీ కాదు. ఎవ్రీ మినిట్ ఎన్ని కోట్ల రూపాయలు అవుతుంది, ఎవ్రీ మినిట్ అండి, ఎవ్రీ డే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ప్రజల సొమ్ము కాదా? స్పీకర్ గారికి అర్థం కావట్లేదా? స్పీకర్ గారు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? స్పీకర్ గారు ఎందుకు వాళ్ళ మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్ యాక్షన్ తీసుకోవాలి, ఎందుకు తీసుకోవట్లేదు? అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్కరి మీదనే యాక్షన్ తీసుకుంటే రేపు సీరియస్గా ఉంటుంది. అమ్మాయి మీద చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకోవాలా, చట్ట ప్రకారంగా తీసుకోవాలా, గవర్నమెంట్ ఎంక్వైరీ ప్రకారంగా ఆమె పంచాయతీరాజ్ చేస్తుంది కాబట్టి ఎంక్వైరీ ప్రకారంగా ఎలా జరిగింది, ఏం జరిగింది అది పూర్తి ఎంక్వైరీ చేసుకోవాలి. అన్యాయం ఆమెకు జరిగిందా, ఆయనకు జరిగిందా, వాళ్ళిద్దరికీ జరిగి ఉండొచ్చు. ఇది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఒక జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం, ఒక పంచాయతీరాజ్ శాఖకి ఏం సంబంధం? ఆ అమ్మాయి వీణ, అరవ శ్రీధర్ ఇద్దరు ప్రాబ్లం. మీ ఇద్దరికీ ప్రాబ్లం ఉంటే వాళ్ళ హస్బెండ్ ఇబ్బంది లేకపోతే చట్టం న్యాయం లోబడి ఏముంటే మీరు పెళ్లి చేసుకోండి, ఏమైనా చేసుకోండి. ఆమె అంటుంది, ఆమె మాట్లాడుతుంది, నేనేదో దాంట్లో చూసా, తల్లి మాట్లాడుతుంది, ఇవన్నీ నీకు తెలియవా, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తావు నా కొడుకుని అంటే, నీకు తెలియదా అన్నీ, అందుకే నా కొడుకుని బ్లాక్మెయిల్ చేయడం కోసం ఇవన్నీ నువ్వు రికార్డ్ చేసావా అంటే, రికార్డింగ్ చేయకపోతే నన్ను కూడా మోసం చేద్దాం అనుకున్నారా అని అడిగింది అమ్మాయి. ఆ అమ్మాయి విషయంలో ఆ అమ్మాయికి చాలా కరెక్ట్గా ఉండొచ్చు, రికార్డింగ్ చేయడంలో చేసుకోవచ్చు, అంటే ముందు జాగ్రత్తగా ఇలా మోసం జరుగుతుందేమో అని అనుకోవచ్చు. కానీ ఒక్కటి అడుగుతున్నా, ఆ అమ్మాయిని కానీ మీరు నమ్మకాలు లేకుండా ఒక భర్త నీ దగ్గర ఉంటుండగా, నీ కొడుకు 3 సంవత్సరాల కొడుకు ఉంటుండగా, మరి ఆయన లవ్ చేస్తూ అపనమ్మకంతో నువ్వు రికార్డ్ చేసావా తల్లి?
మీరు అసెంబ్లీ కూడా చూడకుండా, మీరు ఎమ్మెల్యే అని చూడకుండా, మీ హోదా చూడకుండా, మీ పక్కనున్న పిఏని చూడకుండా, పక్కనున్న వాళ్ళు చూడకుండా, ఏమీ చూడకుండా మీరు వీడియో కాల్స్ చేసి ఇష్టం వచ్చేట్టు ప్రజల్ని మీరు వదిలేసి, ఓటేసిన ప్రజల్ని వదిలేశారు, అందరినీ వదిలేశారు. మొత్తం టోటల్గా నేను ఎమ్మెల్యేని కాను, ఒక లవర్ బాయ్ అనుకొని చక్కగా హ్యాపీగా ఆమెతో మీరు వీడియో కాల్స్ మాట్లాడుతున్నారంటే మీకు హ్యాట్సాప్ శ్రీధర్ గారు. మిమ్మల్ని ఓపికతో మిమ్మల్ని ఇంకా పెట్టుకున్న జనసేన పార్టీకి నమస్కారం.
ఓకే.
ఎందుకంటే మిమ్మల్ని ఎంత ఓపికగా కూడా ఒప్పుకొని మా నాయకు మా ఎమ్మెల్యేనే అని చెప్తున్నా జనసేన పవన్ కళ్యాణ్ గారికి కూడా దండాలు. ఎందుకంటే ఎవరు కూడా ప్రజల కోసం ఎమ్మెల్యే ఉంటాడు తప్ప ఈయన లవర్ కోసం ఎమ్మెల్యే ఉండేటట్టు ఉన్నాడు. కనుక నేను ఇద్దరు దాంట్లో చూశాను, ఇది ఇద్దరు తప్పు ఉంది తప్ప ఇది ఒక్కళ్ళ తప్పు కాదు. ఈయన ఆయన ఇద్దరు లవర్ బాయ్స్, వాళ్ళిద్దరూ వాళ్ళ ప్రయత్నాల్లో ప్రజలను వదిలేశారు. ఈయన ఆమె మొత్తం జాబ్ వదిలేసింది, ఆమె ఒక 3 సంవత్సరాలు కొడుకున్నాడని వదిలేసింది. దయచేసి as per law, as legal enquiry జరగాలి. ఎంక్వైరీ జరిగి సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ గారు, అనిత గారు, ఇది రేపు ప్రతి ఒక్కరికి ఇది జరుగుతూ ఉంటుంది. ఇది ఈ జరుగుతూ ఉన్న దాంట్లో మనం రేపు రాబోయే కాలంలో ఆడపిల్లలకు మనం ఏదైతే సెక్యూరిటీ ఇచ్చామో, నిజమైన ఆడపిల్ల వచ్చి ఈ తప్పు జరిగిందంటే కూడా మనం అనుమానం వచ్చే ఆ పరిస్థితికి వస్తుంది.
హ్మ్.
కాబట్టి దయచేసి
అయితే గతంలో చూసుకున్నట్లయితే అటు జగన్ కానివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఎంతో కష్టపడి పాదయాత్రలు చేసి సో ఇట్లాగా పదవిలోకి వచ్చి వాళ్ళు ఈ నేతలందరూ కూడా ఎందుకు ఇట్లా తయారయ్యారు? రీసెంట్గా ఒక వీడియో కూడా వచ్చింది, అంటే వైసీపీ నేతలు ఒక ఆంటీ కోసం కొట్టుకోవడం అని. సో ఇట్లాగా ఎందుకు వీళ్ళందరూ కూడా ప్రజల కోసం ఆలోచించకుండా వీళ్ళు ఎంత కష్టపడి రాజకీయాల్లోకి వచ్చి ఒక సంస్థను నిర్మించి వాళ్ళందరినీ ఎమ్మెల్యేల కింద పెట్టి వాళ్ళందరూ ఎందుకు వీళ్ళ పరువును అనేది ఇట్లా రోడ్డు మీదకి లాగుతున్నారు అసలు?
ఇప్పుడు ఒక తల్లిదండ్రులు పిల్లలు కనగలుగుతారు, వాళ్ళ బుద్ధులు కనలేరు.
ఆ!
వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు ఏం చేయగలుగుతారు అంటే తల్లిదండ్రులు కనిపెట్టలే ఉంది, ఒక పార్టీ నాయకుడు ఏం కనిపెడతాడు?
హ్మ్.
పార్టీ నాయకుడు మంచివాడని, వినయుడని, విధేయుడని వచ్చి నా దగ్గర చాలా గొప్పవాడిని సార్, నేను చాలా పేదలకు ఇంత పని చేస్తున్నాను, ఇగో ఇంటింటికి బియ్యం ఇస్తున్నాను, ఇంటింటికి పాదయాత్ర చేస్తున్నా, ప్రతి దాంట్లో మీ అడుగు జాడల్లో నడుస్తున్నా, మీ రక్తమే నా రక్తం సార్, నా రక్తమే మీ రక్తం సార్ అని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర అవ్వచ్చు, చిలక పలుకులు పలుకుతూ పాదయాత్రలు చేస్తూ అన్నా మీరు లేనిదే నేను లేను, నా జీవితం మీదే అంటూ అక్కడ పాదయాత్ర ఇక్కడ పాదయాత్ర చేస్తే ఇప్పుడున్న రాజకీయ నాయకులు అయ్యో నా కోసం ఇంత పాదయాత్ర చేశాడా, 700 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు, నీకేదో పదవి ఇవ్వాలి, నీకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి కంపల్సరీ అంటే ఆ క్షణంలో ఆ నాయకుడికి ఆ పాదయాత్ర కనబడుతుంది, ఆ క్షణంలో నా కోసం కష్టపడ్డాడే అనిపిస్తుంది తప్ప ఈయన దొంగ పాదయాత్ర చేశాడు, ఈయన ఆల్రెడీ ఒక అందరి ప్రజలను మోసం చేశాడు, నాయకుడిని మోసం చేశాడు, ఒక సీటు లాక్కోవడం కోసం ఈ గేమ్ ఆడుతున్నాడు అని ఆ మాత్రం ఆలోచన నాయకులకు ఉంటే ఈరోజు ఇక్కడ ఇటు ఇటు ఉండరు, అటు ఉండరు.
హ్మ్. హ్మ్.
కనుక స్వచ్ఛంద నాయకులు సిపిఐ, సిపిఎం ఎప్పుడో మన పుట్టిన నా చిన్నప్పుడు అలాంటి నాయకులు ఉండేవారు. అలాంటి నాయకులు వస్తారు, అలాంటి రాజకీయం వస్తుంది అని నేను అనుకోను. అందుకే నేను రాజకీయాల్లో లేను, అందుకే నేను రాజకీయాలకు దూరంగా ఉన్నా. నేను చంద్రబాబు నాయుడు గారిని ఇష్టపడతా, చంద్రబాబు నాయుడు గారి నేను ఆయన దృష్టిలో పడే విధంగా ఫోటోలకి వెళ్ళను. చంద్రబాబు నాయుడికి ఇష్టపడతా, చంద్రబాబు నాయుడికి ఇష్టపడి పాదయాత్ర చేసుకుంటూ ఓవర్ యాక్టింగ్ చేయను. ఎందుకంటే ఈ ఓవర్ యాక్టింగ్లు ఇవన్నీ కూడా అయిపోయింది. ఇక్కడ రాజకీయ నిజమైన మనకు చేతనైతే ఇద్దరికి అన్నం పెట్టడానికి ప్రయత్నం చేయి, మనకు చేతనైతే మన భార్యా బిడ్డలకు అన్నం పెట్టి 10 మందికి పెట్టడానికి చేయి, మనకు చేతనైతే ఆ మన దగ్గర ఏమైనా రూపాయి ఎక్సెస్ ఉంటే గవర్నమెంట్ ద్వారా 10 మందికి సహాయం చేయి. అంతే తప్ప ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఆయన దగ్గర చంద్రబాబు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, సార్ నేను ఎంతటి వాడిని అంతటి వాడిని అంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు? తల్లిదండ్రులే వాళ్ళు జన్మనిచ్చారే కానీ తల్లిదండ్రులే వాళ్ళు ఎలా బతుకుతున్నారు, ఎలా ఉంటున్నారు, ఏ విధంగా తిరుగుతున్నారు, నా కొడుకు ఏం చేస్తున్నాడు అని వాళ్ళే కనిపెట్టలేనప్పుడు ఈ నాయకులు ఏం కనిపెడతారు? అది ఎందుకంటే దీంట్లో ఇన్ని అర్థాలు ఉన్నాయి. ఆ నాయకులు అందరికీ తెలుసు, జనాలకు కూడా తెలుసు. ప్రతి ఒక్కరు ఏదో ఒక మసిబూసు మారకాయ చేసి ప్రజల దగ్గర ఓటేయించుకుంటున్నారు, గెలుస్తున్నారు, కూర్చుంటున్నారు. కూర్చొని ఉదయం లెగిస్తే వాళ్ళు చేసే పని అదే. లోన బయట పిఏ ఉంటాడు, లోన ఎమ్మెల్యే ఉంటాడు, సార్ చాలా బిజీగా ఉన్నారంటారు. ఎందుకు బిజీ అంటే ఆయన పబ్జీ ఆడుకుంటాడు, ఆయన ఆల్రెడీ వీడియోగ్రామ్స్ చూసుకుంటాడు, లేకపోతే ఎవరితో ఫోన్లో మాట్లాడుకుంటాడు, అదే చాలా బిజీ. నిజమైన నాయకుడు ఒకప్పుడు ఉదయాన్నే 6 గంటలకు బయలుదేరి ఈ వార్డులో ఏం జరిగింది, ఈ నియోజకవర్గంలో ఏం జరిగింది, మనకి ఏం ఫండ్ కావాలి, మనం ఎవరు మినిస్టర్ గారిని కలవాలి, ఎవరు మనం చీఫ్ మినిస్టర్ గారిని కలవాలి, ఏ ఎండోమెంట్ కమిషనర్ని కలవాలి, ఏ కార్పొరేటర్, ఏ ఎంఆర్ఓని కలవాలి, ఏ ఎమ్మెల్యేని కలవాలి, ఏ కలెక్టర్ని కలవాలి అంటే ఈ ఉదయం లెగిస్తే ఆ పనులు చేసేవారు. ఇప్పుడు ఎక్కువ టైమింగ్ ఫోన్లోనే చేస్తున్నారు, అంతా ఫోన్లోనే అయిపోతుంది. బయట మాత్రం సార్ అంటాడు, సార్ బిజీ అంటాడు. ఓటు వేసే ముందు దాకా సార్ ఎప్పుడు ఖాళీగానే ఉంటాడు, రండి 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 అని దండాలు పెడతాడు. ఓటు వేసిన తర్వాత సార్ ఎప్పుడు బిజీ ఉంటాడు, పిఏ ఎప్పుడు బిజీ ఉంటాడు, మనం ఎప్పుడు కావాలి రోడ్డు మీద కాపలా కాస్తూనే ఉండాలి. ఇది ప్రజలు ఓటు వేసిన తర్వాత అర్థం చేసుకోవాల్సింది. కార్పొరేటర్ నుంచి సర్పంచ్ నుంచి ప్రతి నాయకుడు, రాజకీయ నాయకుడు ఇదే. మనం లోకేష్ గారైనా దొరుకుతారేమో, చంద్రబాబు నాయుడు గారైనా దొరుకుతారేమో, జగన్మోహన్ రెడ్డి గారైనా దొరుకుతారేమో, మన లోకల్ ఎమ్మెల్యే మనకు దొరకడు, మన లోకల్ కార్పొరేటర్ మనకు దొరకడు.
ఇవన్నీ మనం మాట్లాడితే పార్టీ మీద అబండాలు వేసే ఉంటారు. కాదు, ఇది నిజం. మీ గుండెల మీద చేసుకొని ఏ కార్యకర్త అయినా నిజంగా ఎమ్మెల్యే కలుస్తున్నాడా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. కనుక ఈ మార్పులు రావాలంటే రాజకీయ నాయకుల్లో మార్పులు రావాలి. వాళ్ళు చేస్తుంది ఇది తప్పు, మనల్ని మీద ఏదో అంటే గొప్ప చూపించుకోవడం కోసం ఇవన్నీ చేస్తున్నారు. నిజమైన నాయకుడు, నిజంగా చేసేవాడు మన దగ్గరకు వచ్చి మన దగ్గర కాపలా కాసి మనకు వచ్చి ఒక బుకే వేసి మనకు వచ్చి కేకులు కట్ చేసి నిజమైన కార్యకర్త కాదు. మీకోసం నియోజకవర్గంలో కష్టపడేవాడు కార్యకర్త, మీకోసం నియోజకవర్గంలో రేషన్ కార్డులు పెట్టేవాడు కార్యకర్త, మీకోసం 10 ఓట్లు వేసేవాడు కార్యకర్త. మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర సెల్యూట్ కొట్టి ఉదయం లేచి మిమ్మల్ని కనబడాలని ప్రయత్నం చేసేవాడు కార్యకర్త కాదు. మీ నియోజకవర్గంలో ఉండి 10 మందికి ఓట్లు వేయించడానికి ప్రయత్నించేవాడు కార్యకర్త. అది నాయకులు గుర్తు పెట్టుకుంటే ఆ రోజున బాగుపడుతుంది. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి పాదయాత్ర చేశాడు, రేపు ఏదో పోస్ట్ ఇవ్వాలి, నా కోసం పాదయాత్ర చేశాడే, అయ్యో నా కోసం మా ఆయన మొత్తం టోటల్గా చెమటలు వచ్చాడు, అది వచ్చాడు, ఇవన్నీ నా చిన్నప్పుడు ఎప్పుడో చూసేసాను. కనుక ఇప్పుడు పాదయాత్రల యుగం ఉంది. పాదయాత్రలో కూడా జనం నమ్ముతారా నమ్మరా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక 40 సంవత్సరాల రాజకీయ దిగ్గజుణ్ణి ఆయన ఎలా దెబ్బ కొట్టాడు, ఎలా గవర్నమెంట్ వచ్చింది అంటే రాజశేఖర రెడ్డి గారిని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు 40% ఓట్లు తెచ్చుకున్నాడు అంటే is a great man. Not only Chandrababu Naidu గారితో ఎదుర్కోవడం మామూలు విషయం కాదు ఇది. అలాంటి వ్యక్తిని ఎదుర్కొని నిలబడి మళ్ళా నేను వస్తాను, ఈరోజు కూడా నేను గెలుస్తున్నాను అని నిలబడగలిగాడంటే అది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో కూడా నేనేదో ప్రయత్నం చేయాలి, రాష్ట్రానికి బాగు చేయాలి, రాష్ట్రాన్ని నిలబెట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్నాడే, ఆయన గొప్పతనం అది. లోకేష్ గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఒక ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్రానికి. నేనేమంటున్నానంటే వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే రాష్ట్రానికి మంచి చేయండి. మీరు రోజు కొట్లాడుకొని ఈ పోలీసు వాళ్ళని రోజుకి బెటాలియన్ బెటాలియన్ దింపే బదులు మంచి పని చేయండి. అమరావతి పూర్తి చేయండి, పోలవరం పూర్తి చేయండి, విశాఖపట్నం కట్టండి, స్టూడియోలు కట్టండి, గోదావరి పూర్తి చేయండి, తిరుపతి పూర్తి చేయండి, మొత్తం మదనపల్లి ఫారెస్ట్ స్టూడియో కట్టండి, మన శ్రీశైలం టెంపుల్ డెవలప్ చేయండి, ఆధ్యాత్మిక కేంద్రం డెవలప్ చేయండి, మంచి కార్యక్రమాలు చేయండి. ప్రతిపక్షంగా మీరు అడగండి, అధికార పక్షంగా మీరు చెయ్యండి. అంతే తప్ప నేను కొట్టుకుంటాను, మీరు కొట్టుకుంటాను, నేను కొట్టుకుంటానంటే మీరు ఒక సెల్లు వాళ్ళు ఒక సెల్లు పెట్టుకొని ఈ అయితేప్పటికి 5 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. ప్రజలకు న్యాయం జరగట్లేదు దేవుడా అని దేవుణ్ణి మొక్కుకుంటున్నారు తప్ప మిమ్మల్ని ఎవరు అడగట్లే. ఆ దేవుణ్ణి మొక్కుకొని ఎప్పుడు మాకు మంచి రాజకీయ నాయకులు ఇస్తావు అని అడుగుతున్నారు. అంటే మంచి రాజకీయ నాయకులు అంటే వీళ్ళు కాదా అని కాదు, ఈ కొట్టుకుంటేప్పటికే సరిపోతుంది కదా టైము, మాకు మా కోసం ఆలోచించే రాజకీయ నాయకులు ఎప్పుడు ఇస్తావు అన్నారు. కనుక అలాంటి మంచి రాజకీయ నాయకులుగా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన రాజకీయ నాయకుడే కనుక అందరూ కలిసి ప్రజలకు న్యాయం చేయండి, ప్రజలకు మంచి చేయండి. కనుక మీరు కొట్లాడుకోకుండా మంచి చేస్తారని, ఇలాంటి వాళ్ళని ఏదైతే ఉన్నారో వాళ్ళందరి మీద చట్టపర్య చర్య తీసుకోవాలని మనం. Thank you, thank you.
అందరికీ నమస్తే, this is karate Kalyani. మీరు మంచి న్యూస్ చూడాలన్నా, మంచి విషయాలన్నీ కూడా తెలుసుకోవాలనుకున్నా కూడా please subscribe V channel.
Hello అండి, VTV subscribe చేయండి.
హాయ్ అండి, this is actor Suman. So వీటీవీని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi, hello, I'm Sasirekha, Miss India. So వీటీవీని like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for VTV.